హాయ్ అండి, welcome to little sister vlogs. ఈరోజైతే నేను మీకు వంకాయ మామిడికాయ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వంకాయ మామిడికాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి హాఫ్ కేజీ వంకాయలను, అలానే 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 మీడియం సైజ్ టమాటాలు, అలానే ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకున్నాను. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ప్యాన్ పై మూత పెట్టుకొని టమాటా అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత టమాటాపై మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, టమాటా అనేది సాఫ్ట్గా మగ్గిపోయింది. ఈ టైంలో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. వంకాయలను కట్ చేసినప్పుడు ఖచ్చితంగా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలా వేసుకోకపోతే వంకాయ అనేది కరుణెక్కిపోతుంది. మామిడికాయల్ని కూడా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని ఇప్పుడు ఒక్కసారి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఒక్కసారి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వీటన్నింటినీ మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే కారం 2 స్పూన్లు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని వీటన్నింటినీ మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేయకుండా కర్రీపై మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్లో 2 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలో మనం తినే గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. గ్రేవీ లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. తక్కువ సరిపోతుంది అంటే వాటర్ కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మరలా దీనిపై మూత పెట్టి మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో కర్రీపై మూత తీసి చెక్ చేస్తూ ఉండాలి. ఇంత టైట్గా వద్దు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసి లూజ్గా చేసుకోవచ్చు. ఇదే టైంలో కర్రీలో ఉప్పు కారం సరిపోయిందో లేదో సరిచూసుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం కనుక తక్కువ అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చు. మళ్ళీ కర్రీపై మూత పెట్టి మగ్గించుకోవాలి. చివరిగా ఒక్కసారి కర్రీపై మూత తీసి చూపిస్తున్నాను. అంతే అండి, వంకాయ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం లూజ్గా కావాలని కొద్దిగా వాటర్ వేసుకున్నాను. మీరు అలా వద్దు అనుకుంటే దగ్గరగా అలానే ఉంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.